ఏలూరు జనసేన పార్టీలో కాపు వర్సెస్ తూర్పు కాపు. జనసేన టికెట్ ఆశిస్తున్నారు శేషు అప్పలనాయుడు. అనుచరులతో తూర్పు కాపు నేత అప్పలనాయుడు ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. పునరాగమనం పేరుతో వ్యాపారవేత్త శేషు హోర్డింగ్లు పెట్టారు. కాపు నేత శేషు హోర్డింగ్లపై అప్పలనాయుడు అసహనాన్ని వ్యక్తం చేశారు. ఏలూరులో కాపుల కంటే తూర్పు కాపుల బలం ఎక్కువ అంటున్నారు అప్పలనాయుడు. ఖచ్చితంగా జనసేన నుండి పోటీ చేస్తానంటున్నారు ఆయన. అప్పలనాయుడికి వ్యతిరేకంగా తెర వెనుక కథ నడిపిస్తూ ఉన్నారు కాపు నేతలు. ఏలూరులో అరవై వేలకు పైగా కాపు, తూర్పు కాపుల ఓట్లు ఉన్నాయి.
ఇక్కడ జనరల్గా ఏంటంటే ఒక ఒక సామాజిక వర్గం పై స్థాయిలో పైరువీలు చేసేటువంటి సామాజిక వర్గంలో ఆ సామాజిక వర్గం మొత్తం కాదు, కొద్దిమంది ముగ్గురు నలుగురు లీడర్లు ఏదైతే సామాజిక వర్గాలను అడ్డు పెట్టుకొని వాళ్ళ యొక్క రాజకీయ మనుగడ కొనసాగించాలనుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది వేరే వేరే ప్రయత్నాలు, దుష్ప్రచారాలు, ఎక్కడైనా కానీ మాకే ఉండాలన్నటువంటి ఒక ప్రతిపాదన అనేది కొంతమంది, ఒక కేవలం ముగ్గురు నలుగురు లీడర్స్ మాత్రమే ఆ రకమైనటువంటి ప్రతిపాదనతో వస్తూ ఉన్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ కాదు, థౌజండ్ శాతం నేను కూడా నేనే పోటీలు ఉంటాను. ఎందుకంటే ఈ రోజున కొంతమంది దాన్ని కూడా తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎండగట్టి నేను ఎదురుకు రావటమే నా లక్ష్యం.
అప్పలనాయుడు కాన్ఫిడెన్స్ అది, ఖచ్చితంగా నేనే పోటీలో నిలబడతానంటూ అప్పలనాయుడు చెప్తూ ఉన్నారు. ఏలూరు జనసేన పార్టీలో కాపు వర్సెస్ తూర్పు కాపుగా పరిస్థితి మారిపోయింది. జనసేన టికెట్ ఆశిస్తున్నారు ఇద్దరు, శేషు అండ్ అప్పలనాయుడు. అనుచరులతో తూర్పు కాపు నేత అప్పలనాయుడు ఆత్మీయ సమ్మేళనం కూడా చేస్తూ ఉన్నారు. పునరాగమనం పేరుతో వ్యాపారవేత్త శేషు హోర్డింగ్లు హోర్డింగ్లు మనకు కనిపిస్తున్నాయి. సో కాపు నేత శేషు హోర్డింగ్లపై ఇటు అప్పలనాయుడు అసహనం వ్యక్తం చేస్తున్నారు అసహనం వ్యక్తం చేశారు. ఏలూరులో కాపుల కంటే తూర్పు కాపుల బలం ఎక్కువ అని చెప్తున్నారు అప్పలనాయుడు. ఖచ్చితంగా జనసేన నుండి పోటీ చేస్తానంటున్నారు. అప్పలనాయుడికి వ్యతిరేకంగా తెర వెనుక కథ నడిపిస్తూ ఉన్నారు కాపు నేతలు. ఏలూరులో అరవై వేలకు పైగా కాపు, తూర్పు కాపుల ఓట్లున్నాయి. ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
పూర్తిగా అయితే జనసేనకి సంబంధించి కూడా గత కొంతకాలంగా కూడా పెద్ద దుమారం అనేది ఉందని చెప్పుకోవచ్చు. సామాజిక వర్గాల పరంగా కావచ్చు, టికెట్ విషయంలో కావచ్చు, ఎవరికి టికెట్ కేటాయించాలనే విషయంలో కావచ్చు, చాలా తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి. గడిచిన పది సంవత్సరాలుగా రెడ్డి అప్పలనాయుడు జనసేన పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశారు. అయితే ఇటీవల కాలంలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో చాలా మంది నేతలు ఎవరైతే కాపు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో వారందరూ కూడా పార్టీలో చేరేందుకు ప్రయత్నం చేస్తూ పెద్ద ఎత్తున కూడా అధిష్టానం దగ్గర లాబింగ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్న ఒక ప్రచారం అయితే జరుగుతుంది. వీరందరూ కూడా తమకే టికెట్ కావాలంటూ కూడా ప్రయత్నాలు చేస్తుండటంతో ఇంతకాలం కూడా పార్టీని నడిపినటువంటి వ్యక్తిగా రెడ్డప్పల నాయుడు దీనిపైన చాలా నిశ్చితంగా కూడా అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ రోజు ఆ జనసేన పార్టీకి సంబంధించి ఏలూరులో ఆత్మీయ సమ్మేళనం కూడా పెట్టారు. కార్యకర్తలతోటి ఇదే విషయం పైన కూడా చర్చించేందుకు కూడా రెడ్డప్పల నాయుడు ఏర్పాటు చేసుకుంటున్నారు. మరోవైపు చూసుకుంటే తూర్పు కాపులు, అదేవిధంగా కాపులు ఏలూరు నియోజకవర్గంలో దాదాపుగా అరవై రెండు వేల మంది వరకు కూడా ఈ రెండు సామాజిక వర్గాల నుంచి ఉన్నప్పుడు ఉన్నారు. అదేవిధంగా కాపులకు సంబంధించి ఎక్కువగా కూడా ఆ ఏలూరు శాసనసభకి అసెంబ్లీకి పోటీ చేసి గెలుపొందుతున్న నేపథ్యంలో ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరు కావాలనే విషయం కూడా ఇక్కడ కీలకంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Yes, right right Ravi.